ఎంకరేజ్ చేస్తుంటేనే. అది రాంబలు. ఓకే, సాగిద్ది అసలు ఈ బెల్లము ఎక్కువ
మా కంట్లో అవుతాయి వారికి నేను కూడా
నిజంగా.
చుక్కలే.
అరిసెల పాకం తయారవటానికి ఈ విధంగా వస్తే అరిసెల పాకం రెడీ అయినట్లు.
ఈ రకంగా ఎవరు చెప్పుకుంటారు అసలు? ఎన్ని వీడియోస్ పెట్టుంటారు.
వరే వరే, ఇందాక నుంచి వీడియో రాలేదమ్మా.
అది అక్కడ ఉంది.
ఓకే, గుమగుమలాడే అరిసెల పాకం రెడీ.
ఇది కూడా రెడీ అవుతుంది. కాఫీ కూడా.
ఓకే, నెయ్యి వేసాం అంతే, సూపర్.
ఎక్కడ పడింది అసలు? మా నాన్నకి ఇష్టం మా అమ్మ నెయ్యి. నేను చేసిన నెయ్యి మా ఇది రాత్రి నేను కాస్త.
అవునా, దాంట్లో ఎందుకు పోసా?
ఇది నెయ్యి రా, ఇది నెయ్యి వాడబ్బా.
ఈ డబ్బాలో నెయ్యి కాదు, ఇది మనం ఓన్గా తయారు చేసిన డబ్బా వేరు.
అండి ఎవరు సిట్టింగ్ లో వాళ్ళు మరి నూనె ప్యాకెట్లు పడేసావా? ఉన్నాయి, ఉన్నాయా? దేని మీద చేయాలక్క?
బాగా వచ్చింది పాకం కూడా.
నెయ్యి పంపిస్తాను అని ఇప్పుడు మేము పిండి వచ్చేటప్పుడు ఒక పావు కేజీ ఉందిలేమ్మా, అది పోస్తాలే అని.
సూపర్, చాలా స్వీట్ సూపర్గా ఉంది.
దిష్టి పెట్టమాక మా అమ్మ వాళ్ళు చేయలేదు. ఫ్రీడమ్ రిఫైన్డ్ వేరుశనగ నూనె,
అది చెప్పక్క, ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిలే వాడాలి.
సన్ఫ్లవర్ ఆయిల్ కాదు, వేరుశనగ నూనె అది.
వంటలు టేస్ట్గా ఉంటుంది.
మేము అరిసెలు చేయడానికి ఓన్లీ వేరుశనగ నూనె వాడుతున్నాము. అది స్వచ్ఛమైన నూనె, అంటే ఇది కాదు, వేరుశనగ స్వచ్ఛమైన నూనె వాడాలి.
ఇట్లాంటి
అమ్మ వేసేది, మేము వచ్చేది.
రెడీ.
సరిపోతుంది.
రెడీ చేసుకుంటాం
రెడీ అరిసెలు సూపర్.
చేయాలి. అప్పుడు దానివల్ల ఏం యూజ్?
వేసేవాళ్ళు వేయడం, తీసేవాళ్ళు తీయడం, వస్తే వాళ్ళు వత్తడం.
వద్దు, ఆయిల్ అంతా పేపర్.
వద్దబ్బా, మళ్ళీ పీల్చేసుకునేది నూనె అది.
మనము ఒకటి పైకి లేసినాక ఇంకోటి వేస్తే అతుక్కోకుండా ఉంటుంది. వరలక్ష్మి ఆపండి. ఫాస్ట్ ఫాస్ట్గా చెక్కలు చేద్దాం. పూరి ప్లస్ ఉందా?
ఎప్పుడైనా చేయండి.
ఇవి పెసరపప్పు, అల్లము,
చెక్కల్లో అల్లం, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, పెసరపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది.
అదరహ అద్భుత.
మనం పచ్చెనపప్పు, చిన్నుల్లిపాయలు వేసాం కదా, అల్లం తెల్లగడ్డలు.
నాకు చిన్న నైటీలే తెచ్చుకోవాలి.
పచ్చపప్పు
నాకు కూడా హెల్ప్ చేయండి.
మళ్ళీ ఉండలు చేసేస్తారు అవుతుంది.
దా.
పెద్ద బయట నేను చేస్తా మంచిగా. నీకు చేయడం రావట్లేదు, నేను నీట్గా చేస్తాను.
ఆంటీ ఫోటోలు చేస్తుంది.
అప్పుడు భలే తులుపుగా ఉండేవాడు. లాక్డౌన్ లో చూడాలి, మీ పిల్లలు తులుపుతారు.
అంటే మీరు లాక్డౌన్ లేదా?
శుద్ధం చేసి ఆయిల్ ప్లేట్ ఆయిల్ రాసి
ఏమైనా ఉన్నా నువ్వు మామిడి చెట్లు ఎక్కేవాడు పెట్టి వాళ్ళ కాడి తొక్క పోసేవాడు పెట్టి తగ్గిస్తాను.
ఏం తగిలించి
ఏం తగిలించండి, అది వీడియో తీస్తున్నా.
చాలా ఫాస్ట్గా చేస్తుంది సుస్మిత, సూపర్, Very nice.
ఆగుమా.
చిన్ను, నువ్వు అడ్డం లేదు, అక్కడ పని ఫాస్ట్గా అవుతుంది, నువ్వు పక్క జరుగు.
నేను కూడా ఏం చేస్తా చేస్తున్నా చేస్తున్నా.
నువ్వు ఎప్పుడు
అదిగో ఇప్పుడు ఆ ఏరియా అన్నీ ఆడ పెట్టా, రెడీ చేసి పెట్టారు. వాళ్ళు ఇష్టం, వాళ్ళు ఎప్పుడు వేస్తే అప్పుడు.
ఉన్నావు ఇంతే ఉన్నావా?
అబ్బాయికి పెద్దోడికి జరుగురా.
2 నెలలు
చిన్న అమ్మ అక్కి నీకు లేట్ అయిపోతుంది, లావు పోతుంది.
అక్క కాదు, నేనే పెద్దోడు.
అవునా?
అబ్బా అవునా అక్క?
నువ్వే పెద్దది, ఓకేనా?
నువ్వు ఎట్ట పెద్దవి? అక్క ఎయిత్, నువ్వు ఫోర్త్.
కాదు, సిక్స్త్ క్లాస్.
ఏజ్లో అక్క పెద్దది, వయసు స్టడీ
ఎన్నో క్లాస్?
క్లాసులు కాదురా, ఏజ్
ఏజ్ ఎంత?
13.
నాకు
మర్చిపోయినా.
సరిపోతుందబ్బా.
అన్ని చెప్తా, పల్లెలో లేదు.
మరి ఇక్కడ ఏ కావాలంటే నువ్వు చూసావు తిప్పు. ఎసరు జాగ్రత్తగా నీట్గా కలుపు. నువ్వు ఇంకా ముందు జరగక్క.
వేడి వేడి అరిసె రెడీ. వద్దుకోమ్మ వద్దుకో, మరి ఫుల్ కొట్టమాక, కాస్త ఉంచు, కాస్త గట్టిగా అయిపోతాయి.
చాలు చాలు చాలు.
సరే పోయి బాగా చదువుతున్నా, ఎలా ఉందండి?
వాటర్ ఇస్తే ఇందాక వాటర్ ఎక్కడ పెట్టేవారు లక్ష్మి? నీళ్ళు, మంచి నీళ్ళు.
ఇగో నీకు కావాలా? తాగుతావా?
సగ సగ మంట పుడుతుంది.
చదువుకుంది.
నేను ఊరు వెళ్తున్నానంటివే.
ఆయన అదివాడు చేసినారా ఆయన
నేను ఇప్పుడే ఆమె అమ్మాయి పట్టించాలి. రేపు చేసుకోండి, రేపు మధ్యాహ్నం నుంచి ఏం కావాలంటే అయ్యి.
రేపు వీళ్ళ ఇంట్లో
చేయి మరి.
రాత్రంతా నిలబడలేదు నాకు నడుము నొప్పులు, పక్కన మోషన్స్.
ఓకే తల్లి. అమ్మాయి
ఏం తిన్నావు?
అమ్మాయి
తింటలా? మేము తింటలా?
ఇంతకీ చెప్పలేవా ఇప్పుడు?
కావాలంటే పొద్దున్న చెయ్యి.
వరలక్ష్మి అరిసెలు అయిపోయినాయా? నీ
తాగమ్మా. ఇప్పుడు అమ్మాయి పేరు భూమి కదా?
చిన్న ఏజ్
అయిపోయినాయా?
ఏం పేరు నీ పేరు?
నేను
పూజిత. మర్చిపో. అద్దా కూలింగ్ పోతుంది.
మా చిన్ను నువ్వు గమ్ముకుండు, చేతిలో చెయ్యి ప్రెస్ అయింది మళ్ళీ నీకు రాదులే.
మనం ఏం కూడా చేస్తామా? నాకు కూడా వచ్చు.
ఫోన్ నీ పని నువ్వు చూసుకోపోయి అన్నం తినుకోండి ముందు వెళ్ళి.
అబ్బా దీంట్లో దేవేస్తావా?
దేవి వస్తా కానీ ఇది ఊరుకోబ్బా.
ఉన్నది.
అయిందా?
చెప్పినప్పుడు అయ్యి అత్త ఎక్కేస్తుందంట బస్సు.
లక్ష్మక్క నువ్వు ఎడబెట్టుకో అన్నం
మళ్ళీ
వంటలు.
మరి అప్పుడే వస్తుందంట.
వడపడే అసలు
వస్తారా?
అయిపోయింది,
వడపడే
భూమి అయిపోయింది, పూర్తి అయిపోయింది. మరిన్ని పడ
వస్తున్నా వస్తున్నా.
అంటే ఇలాంటిది ఇంకోటి లేదా మీకు అలా?
ఉందిరా మా ఇంట్లో. ఆగు ఆగు చిన్న ఒక్క నిమిషం.
అంటే ఇలాంటిది ఇంకోటి లేదా?
లేదు.
ఆంటీ లేదా ఆంటీ?
అంకులు నిద్రపోతున్నాడు, మా ఇంట్లో అయితే ఉంది, పోయి తెచ్చుకో.
ఎట్టు లెక్క ఎంత అయిపోయిందా?
ఏమేమి వేసావమ్మా?
అరే వద్దు వద్దు, నువ్వు మళ్ళీ గబగబా వస్తాయి.
రే వద్దులే, లేదు
వద్దు, నిద్రపోతా అంట, వద్దు.
నూనె వేసావా?
నూనె వేసా నేనే కాదు.
అంకుల్ అంకుల్ మేల్కొనే ఉన్నాడండి.
వద్దు, సరిపో అయిపోతుంది, అది అయిపోయింది. ఎంతసేపు గబగబారా నువ్వు అంతా రచ్చ చేస్తావు, వద్దు, నువ్వు ఇంటికి రాలేదు మరి.
నువ్వు ఏడ అయిపోయినాయి అయిపోయింది. నేనేం చెయ్యి నువ్వా?
అసలు మా ఇంట్లో లేదు, ఎవరో తీసుకెళ్ళారు.
లేదంటే ఎవరో తీసుకెళ్ళారంట.
నువ్వు కావాలని అబద్ధం చెప్పు.
ఓకే.
ఫస్ట్ కష్టపడు.
నేను
అక్కకి ముందు.
అమ్మాయి పనిలో ఉందని.
అలానే
సుస్మిత డన్. తర్వాత పని చేసుకో.
అక్క ఎంత కిలో? 100. పట్టండి. ఆమె కాడ మా ఇంటి ముందు అక్కడ ప్రతిదీ 10 ఎక్కువ.
చాలు.
స్పెషల్.
మా ఇంక నువ్వు పోసుకో.
ఉషా, ఈ చీర నీకు బాగా కలర్ఫుల్ గా పడు.
ఎవరో ఒక పిల్ల అప్పుడు ఫోటో బాగుంది మరి ఇది.
Grape juice done.
నువ్వు చేసిన చికెన్
ఓకే,
అట్లా కదా అట్లా పోజులు
పని చేస్తున్నట్టున్నారా? గ్రేట్. నెంబర్ కూడా చెప్పవా?
మా అప్పుడే దేవుతా, అప్పుడే కలుపుతాం ఏంది వేసింగానే.
కమ్.
పోగలేదు, ఇప్పుడు నాకు పోగబెట్టి నన్ను కూర్చోబెట్టారు, మీరు కుళ్ళిపోతారు అసలు.
కమ్.
చెక్క కూడా తినేదాన్ని తినేక చెక్క తినేటప్పుడు
రేపు మా
మరి నువ్వు అన్నం తినవిందా?
ఎన్న అడ్డ.
కాళ్ళు వచ్చినా కూడా ఎగతాళి చేసిద్ది మా అత్తకేం చేయడం రావని. చాలా బాగున్నాయండి. మీకు కావాలా? మీరు తింటారా? అయితే రండి జ్ఞానశక్తి పీఠం దగ్గరికి. అబ్బా,
నువ్వు ఇవన్నీ పెట్టి తీస్తున్నావా?
అంటది మంచిది అలాగా.
అమ్మ కాఫీలు కావాలా, టీలు కావాలా, టిఫిన్లు చేసి
మీరు మాతో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా? అయితే వచ్చేయండి మా కమిటీ దగ్గరికి.
కళ్ళు మూసుకోండి.
కమిటీనా?
ధ్యానశక్తి క్షేత్రానికి.
జ్ఞానశక్తి పీఠం కమిటీ సభ్యులు మేమందరం.
క్షేత్రం, పీఠం కాదు మంది.
క్షేత్రం ఇప్పుడు పీఠం, తర్వాత క్షేత్రం.
ఓకే, ఎప్పుడు క్షేత్రమే, కాకపోతే మనము తక్కువ.
గుంపులు గుంపులుగా ఉంటాం.
మేము అమ్మవారి ఇచ్చిన అక్కల చెల్లెళ్ళం.
అమ్మవారు కలిపిన ఆత్మ బంధువుల అక్కా చెల్లెళ్ళం. Okay right.
Okay done.